జగన్ ప్రభుత్వంలో ఏ ఒక్కరూ కూడా ఎప్పుడూ కూడా డిస్సాటిస్ఫైడ్ గా ఎప్పుడూ లేరు ఎందుకు లేరు అంటే కారణం జగన్ ప్రభుత్వంలో ఒక వాలంటీర్ వ్యవస్థ ఉండేది జగన్ ప్రభుత్వంలో ఒక సచివాలయ వ్యవస్థ ఉండేది ఈ వాలంటీర్ల వ్యవస్థ ఈ సచివాలయాల వ్యవస్థ గ్రామ స్థాయిలో గ్రామ స్థాయిలో వార్డు స్థాయిలో మమేకమై ఉండేది వీళ్ళందరూ కూడా వాలంటీర్లందరూ కూడా ఎప్పుడు వరద వచ్చినా కూడా ఎప్పుడు వరద వచ్చినా ఎప్పుడు తుఫాన్ వచ్చినా వీళ్ళ సహాయ సహకారాల వల్లే గొప్పగా ఎటువంటి కంప్లైంట్స్ ప్రజల నుంచి రాకుండా సాచురేషన్ పద్ధతిలో ప్రజలకు మంచి చేయగలిగారు తుఫాన్ వచ్చినప్పుడు జగన్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తుఫాన్ వచ్చినప్పుడు కలెక్టర్ గారికి నేను చెప్పేవారే నేను మీకు వారం రోజులు టైం ఇస్తా ఉన్నా వారం రోజుల తర్వాత నేనే వస్తాను వచ్చిన తర్వాత నేను ప్రజలతో మమేకమై నేను అడుగుతాను ఏ ఒక్కరి నోట్లో నుంచి కూడా కలెక్టర్ మాకు పలకలేదు కలెక్టర్ స్పందించలేదు కలెక్టర్ వల్ల మాకు నష్టం జరిగింది అన్న మాట ఎప్పుడు వినపడకూడదు అని చెప్పి నేను ఆదేశాలు ఇచ్చేవాడిని మా కలెక్టర్ బాగా పనిచేశాడు మా కలెక్టర్ మంచివాడు అనే మాట వినపడాలి అని చెప్పి గట్టిగా కలెక్టర్లు ఎప్పుడు చెప్పేవాడిని చెప్పిన ప్రకారం నేను ఖచ్చితంగా వారం వారానికి నేను వారం రోజుల తర్వాత నేను పోయేవాడు పోయేసరికి వాలంటీర్ సైన్యండి ముందే ఉండేది గ్రామ సచివాలయాల్లో పనిచేసే మొత్తం పిల్లలందరూ కూడా అక్కడే ఉండేవాళ్ళు ఆ వారం రోజుల పాటు వాళ్ళంతా కూడా ప్రభుత్వం అంతా కూడా పూర్తిగా కలిసి ప్రతి కలిసి ప్రతి గడపకు వెళ్ళేది ప్రతి గడపకు వెళ్లి ప్రతి గడపకు వెళ్లి సహాయ సహకారాలు అందిస్తూ మొట్టమొదటిసారిగా సహాయం కూడా ఆర్థిక సహాయం కూడా అందించిన పరిస్థితులు ఎప్పుడైనా ఉన్నాయి అంటే అది ఒక్క జగన్ ప్రభుత్వంలో మాత్రమే జరిగింది అటువంటి కొత్త కొత్త సాంప్రదాయాలను ముందుకు తీసుకొచ్చింది మనం వాలంటీర్ వ్యవస్థను ముందర పెట్టింది మనం సచివాలయ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థతో పూర్తిగా ప్రతి గడపకు కూడా సహాయ సహకారాలు అందించి అందించగలిగాము రిలీఫ్ క్యాంపుల్లో రిలీఫ్ క్యాంపులు తుఫాను వచ్చే నాటికే రిలీఫ్ క్యాంపులు ఏర్పాటయ్యేటివి ముందుగానే లోతట్టు ప్రాంతంలో ఉన్న మనుషులందరినీ కూడా ముందుగానే రిలీఫ్ క్యాంపులు ట్రాన్స్ఫర్ వాళ్ళము రిలీఫ్ క్యాంపుల్లో అందరినీ కూడా బాగా చూసుకోవడమే కాకుండా రిలీఫ్ క్యాంపుల్లో బయటికి వెళ్ళేటప్పుడు డబ్బులు కూడా రెండు వేల రూపాయల డబ్బులు కూడా సహాయం కూడా ఇచ్చి పంపించిన కార్యక్రమం కూడా అప్పట్లో జరిగింది అప్పటికీ ఇప్పటికీ తేడా గమనించండి చంద్రబాబు నాయుడు కూడా కనీసం ఇప్పటికైనా ప్రజలు క్షమాపణ చెప్పి కనీసం చేయాల్సిన పనులు ఖచ్చితంగా చేయమని చెప్పి అడుగుతా ఉన్నారు ప్రతి బాధితుడు కూడా మీరంతా ఉన్నారు నాతో పాటు మీరంతా కూడా నడుస్తా ఉన్నారు బాధితుల దగ్గర మీరు కూడా బైక్ పెడతా ఉన్నారు బాధితులు మాట్లాడిన మాటలు మీరు కూడా విన్నారు ఒక్క బాధితుడికైనా కూడా కనీసం ఒక్క బాధితుడికైనా కానీ ఇక్కడ నుంచి మేము వస్తా ఉన్నాం ఇక్కడి నుంచి మేము ఎక్కడికి వెళ్ళాలి అని అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తా ఉన్నారనంటే తెలియదు సార్ తెలీదన్నా ఇక్కడ నుంచి పోవాలి మా బంధువులకి పోవాలనే మాటే చెప్తా ఉన్నారు కానీ కనీసం ఒక్క బాధితుడన్నా కానీ రిలీఫ్ క్యాంపులకు మేము పోతా ఉన్నాము రిలీఫ్ క్యాంప్ అక్కడ ఉంది రిలీఫ్ క్యాంప్ అక్కడ పెట్టారన్న మాట కనీసం ఒక్కడన్నా చెప్పాడని అడుగుతా ఉన్నా కనీసం బాధితుడన్నా కానీ చెప్పాడని అడుగుతా ఉన్నా మీరే విన్నారు మీరే చూశారు ఆ బాధితుడు నేను అడిగా ఈ రెండు రోజుల నుంచి కనీసం మీకేమైనా సహాయం అందిందా అని చెప్పి కనీసం ఇంటికి వచ్చి ఎవడైనా డబ్బు ఇచ్చాడా అని చెప్పి అడిగా ఇంటికి వచ్చి మంచి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం జరగలేదు సార్ డబ్బులు కదా దేవుడు మాటలు చెప్పిన మీరంతా కూడా విన్నారు